అసలు వెంకట సుబ్బయ్య గారు అంటేనే మంచితనం, ఇంకా ఆయనకి రెండో పేరు లేదు. మంచితనము బంచు మాన్య సోమేపల్లి వెంకట సుబ్బయ్య విజయశాలి కవిమిత్రులను చేర్చి ఘన యశమ్మును కూర్చి ఉబ్బి తబ్బిబ్బయే సుబ్బయాఖ్య. రైతు బిడ్డగా పుట్టి నీతినుద్యోగించి సుకవితలల్లిన సుబ్బయాఖ్య చక్కని భావాల గుక్కి నానీలకే శోభలిడు బాబాయి సుబ్బయాఖ్య. మట్టి వాసన చూపి మానవత్వము ద్రాపి నిబ్బరమును నేర్పు సుబ్బయాఖ్య. ప్రేమతో నొక తీరు పిన్న పెద్దల జూచు సుమసుగంధము సాటి సుబ్బయాఖ్య. ఏ రంగు రుచి ఏ వాసనలు లేని శుభ్రజలము పాటి సుబ్బయాఖ్య. తొలకరి చినుకులు చిలికించి మునుముందే చుక్కల చూపించు సుబ్బయాఖ్య. పచ్చని వెన్నెల పరచు క్ష్మాతల్లికి శుభకౌముదీపతి సుబ్బయాఖ్య. చల్లకవ్వము బట్టి సల్లలితంబుగా సుధసోనలను జిల్కు సుబ్బయాఖ్య. లోయలో మనిషి కాలునంగ నిల్పగా చూపించు చేయూత సుబ్బయాఖ్య. చెలువ మొప్పగ చేను చెక్కిన శిల్పాలు అబ్బురమగు శిల్పి సుబ్బయాఖ్య. తీరమునంద తదేక గీతము బాడి పబ్బు సంస్కృతినే సుబ్బయాఖ్య. మట్టి పొరల్లోంచి మానవత్వమును దబ్బున మొలిపించు సుబ్బయాఖ్య. మన నాగలికి నా నమస్కారమని కొల్చు సుగుణ సంశోభిత సుబ్బయాఖ్య. అనుచు నెన్నెన్ని రీతుల నినుతించ చాలవవి నూలు పోగులౌ చంద్రుకువలే. సకల జనులకు మిత్రుడా సుకవివరుడా అందుకో సుబ్బయార్య మా అంజలులివే. అసలు వెంకట సుబ్బయ్య గారు అంటేనే మంచి.